పొద్దున్నే మా శ్రీమతి ఒక పాల ప్యాకెట్ తీసుకురమ్మంటే అలా గోంగూర్తూన్ సెంటర్కి బయలుదేరాను. గుంపులు గుంపులుగా అటువైపు పరిగెడుతున్న జనాన్ని చూసి ఓ పెద్దాన్ని అడిగాను ఆతృతగా, ఎక్కడికండి వీళ్ళంతా పరుగులు తీస్తున్నారని. అతను, ఏమోనండి అది నాకు అర్థం కావటం లేదని అతను కూడా గుంపులో కలిసిపోయాడు. ఇక చేసేది లేక విషయం తెలుసుకుందామని నేను కూడా వాళ్ళని ఫాలో అయ్యాను ఆతృతగా. అసలు ఎప్పుడూ ప్రశాంతంగా ఉండే గాంధీ బొమ్మల సెంటర్లో వందలాది జనం గుమిగూడి ఉన్నారు. అతి కష్టం మీద నెమ్మదిగా జనంలో దూరి అటువైపు చూశాను. ఒక్కసారిగా నా కళ్ళు బైర్లు కమ్మాయి. గాంధీ మహాత్ముని పాదాల దగ్గర ఓ ముప్పై సంవత్సరాల యువకుడి శవం రక్తపు మడుగులో బోర్లాగా పడి ఉంది. పాపం ఎవరు మర్డర్ చేశారో ఏమో. చుట్టూ పోలీసు వాళ్ళున్నారు. గుమిగూడిన జనాన్ని లాఠీతో చెదరగొడుతున్నారు. నేను నెమ్మదిగా తేరుకుని పడి ఉన్న శవాన్ని పరీక్షగా చూశాను దూరాన్నించి. అచ్చం మా రాంబాబు గారిలా ఉన్నాడు. గట్టిగా అరవాలనిపించింది. పోలీసు వాళ్ళకి భయపడ్డాను. ఎందుకంటే అసలు వీడికి నీకు ఏమిటి సంబంధం అంటే, అందుకే నేను అలా మౌనంగా ఉండిపోయాను. మా రాంబాబు గారు ఈ మధ్య ఓ లవ్ అఫైర్లో ఇరుక్కున్నాడు. బహుశా అదేదో తేడా జరిగి ఉంటుంది. ప్రాణమిత్రుడు పోయినందుకు దుఃఖం రెట్టింపైంది నాకు. ఉండబట్టలేక పక్కనున్నోడిని నెమ్మదిగా గోకాను, పేరేంటని. మిస్టర్ రాంబాబు అన్నాడు నెమ్మదిగా నా చెవిలో. ఇక నాకు గుండె ఆగిపోయేంత పని అయింది. ఎందుకంటే నిన్ననే మీ ఇద్దరం కలిసి మా మినర్వా టాకీస్లో సినిమా చూసాం. ఇంతలోనే ఇంత దారుణమా? కురింగిపోయాను ఒక్కసారి. అంతలోనే నేరస్తుడిని ఇద్దరు పోలీసులు తీసుకొచ్చి శవం దగ్గర నిలబెట్టారు.
ఎస్ఐ గారు తన చేతిలో ఉన్న లాఠీతో ఒక్కటిచ్చుకుని ఆ నేరస్తుణ్ణి అడిగారు, నిజం చెప్పరా అని. అవును సార్, నేనే నేనే వీడిని చంపేశాను. ఎందుకంటే వీడు నా చెల్లెల్ని ప్రేమ దోమ అంటూ కాలేజీ రూట్లో ఏడిపిస్తున్నాడు. ప్రేమించకపోతే యాసిడ్ పోసి చంపేస్తానని బెదిరిస్తున్నాడట. చెప్పలేక చెప్పలేక నా చెల్లి నా దగ్గర మొరపెట్టుకుని బోరుని ఏడ్చింది. అయినా నేను తొందరపడకుండా వాడికి స్మూత్గా వార్నింగ్ ఇచ్చాను. కానీ వాడు నా మాటలను కూడా లెక్క చేయలేదు. అందుకే నేను వీడిని చంపేశాను. ఇటువంటి వెధవలకి కనువిప్పు కలగాలని. సింగిల్ టేక్లో డైలాగ్ చెప్పినందుకు సూపర్ అంటూ మిస్టర్ రాంబాబు మూవీ డైరెక్టర్ మైక్లో చెప్పగానే అక్కడ గుమిగూడిన ఊరి జనం, కూలి జనం కూలుగా నవ్వుకుంటూ గాంధీ బొమ్మల సెంటర్ నుంచి వెళ్ళిపోయారు. నేను మాత్రం పిచ్చోడిలా అలా చూస్తూ ఉండిపోయాను, పాల ప్యాకెట్ సంగతి మర్చిపోయి.